Audio Jungle.
ఉంటుందాక ఫ్రీగా పిల్లలు కూడా చెక్ చేస్తారు.
హౌస్ నెంబర్ ఎంత కానీ
మరి.
అన్న మీరు
కానీ ఒకటి ఏంటంటే తమ్మునికి ఆశీర్వాదం చేయండి ఫస్ట్. అన్న కూడా లోకలే, అన్న లాయర్ యాక్చువల్గా. ఇక లాయర్తో పాటు రాజకీయం కూడా చేద్దాం. జర జనాలకు ఇప్పుడు అన్ని జనాలకు వచ్చేటివే సమస్యలు, ఆ సమస్యలు తొందరగా సాల్వ్ చేద్దామనే ఒక చిన్న కాన్సెప్ట్ తోటి రాజకీయంలోకి వచ్చింది. ఇంకొకటి అవతల అవతల వాళ్ళు వచ్చి మాకేంది మేము అదే అని ఇక్కడ వెల్ కొంచెం అటు ఇటు ఉన్నారు, వెల్ ఎడ్యుకేటెడ్ ఉన్నారంట అని చెప్పేసి సెలెక్ట్ చేసి మరీ ఇచ్చారు. జర
ఇంకా ఎడ్యుకేషన్ వాళ్ళు కూడా ఎక్కువ మంది ఉన్నారు కదా ఇక్కడ.
అదే జర ఖచ్చితంగా ఆశీర్వదించండి అన్న, జర ఖచ్చితంగా ఆశీర్వదించి ఖచ్చితంగా మీ ఇంట్లో స్వీట్ సాగరాన్ని దొరుకుని వస్తాం.
సరేనా? కారు గుర్తుకి వేసి గెలిపియాలి. మైనారిటీస్ ఎన్ని రాపిచ్చారు? నా పేరు అల్వాల్ రాజేష్ చారి, పదకొండవ వార్డు నుంచి బీఆర్ఎస్ తరఫున పోటీ చేయబోతున్నాను. గెలిచినాక సమస్యలు తెలుసుకొని ఆ సమస్యకు ఎలాంటి పరిష్కారం కావాలో విధి విధానాలు తెలుసుకొని మరి ప్రక్రియ మొదలు పెడతాను. ఈ కొందరు రోడ్లు అని చెప్పారు, కొందరు ఇక్కడ water municipal water tap road పైన మెయిన్ లీకేజ్ ఉంది, ఆ లీకేజ్ చేయమని కొందరు అడిగారు. ఇంకొకరు ఇక్కడ రోడ్ వేసిరు కానీ చాలా తొందర పోయింది, నాణ్యత లేదని చెప్పారు. ఒక దగ్గర డ్రైనేజ్ మోరీ సమస్య ఉంది, అది చేయమన్నారు. కొంతమంది యూత్ పిల్లలకు ఉద్యోగాల అవకాశాలు కల్పిస్తే చాలా బాగుంటుందని చెప్పారు. దీన్ని అన్ని మేము నోట్అవుట్ చేసుకుంటున్నాం. దాని ప్రకారం మేము ఎలా గెలిచిన తర్వాత ఎలా చేయాలో అందుబాటులో ఉండి చేస్తాం మేము.
ఏం కాదు, మంచి సూపర్ చెప్పిన, నీట్గా చెప్పిన.